అందరికీ నమస్తే అండి. రాజ్యసభకు ముగ్గురిని ఎంపిక చేశారు కూటమి తరఫున. ఆంధ్రప్రదేశ్లో 3 రాజ్యసభ స్థానాలకు ఖాళీగా ఉండటంతో ఉప ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. సో దానికి రేపటి నుంచి ఇవాళ నుంచి నామినేషన్లు స్వీకరణ ఉంటుంది. కాబట్టి మేబీ ఈరోజే నామినేషన్లు వేసే అవకాశం ఉందో వాళ్ళు ముగ్గురు ఈరోజు రేపు వేస్తారు. సరే, ఇందులో ఎంపిక చేసిన అభ్యర్థుల పట్ల కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మేబీ ఇవి పెద్ద అబ్జెక్షన్ అయితే కాబోదు, పెద్ద సమస్య అయితే సృష్టించదు. అందులో BJP వాళ్ళు ఆర్ కృష్ణయ్య గారికి ఇచ్చారు. మరి వాళ్ళకి ఆయనకి ఉన్న కమిట్మెంట్స్ ఏంటో. ఆర్ కృష్ణయ్య గారు యాక్చువల్లీ అవుట్డేటెడ్ పొలిటీషియను. ఆయన ఒకప్పుడు మేబీ ఒక 20 ఏళ్ళ కిందట, ఒక 15 ఏళ్ళ కిందట ఆయనకు ఒక ఇమేజ్ ఉండేది, ఒక క్రేజ్ ఉండేది, ఆయన మాటకు ఒక పట్టు ఉండేది, ఆయన కమ్యూనిటీలో గ్రిప్ ఉండేది. సో ఆయన వలన ఒక 4 ఓట్లు, ఒక పుంజు ఓట్లు పడతాయంటే ఎవరైనా నమ్మేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందులోకి ఆయన అన్ని పార్టీలు తిరిగేసి వచ్చాడు. He is not committed to BJP or he is not committed to any single party. Ex YCP, ex TDP, ex Congress. So ఆయనలో మరి BJP ఏం చూసిందో ఆయనకి ఇచ్చారు. సో ఆయనకు నాగబాబు గారికి ఇవ్వాల్సిన పదవి జనసేన పార్టీకి ఇచ్చి నాగబాబు గారికి ఇవ్వాల్సిన పదవిని BJP తీసుకొని ఆర్ కృష్ణయ్య గారికి ఇవ్వడంతో నాగబాబు గారికి ఏమో మంత్రి పదవి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నాగబాబు గారు మంత్రిగా వస్తున్నారు. సరే, ఇక తెలుగుదేశం పార్టీ మరో ఇద్దరికి ఇచ్చింది. అందులో సానా సతీష్ గారు అండ్ బీద మస్తాన్ గారు. బీదా మస్తాన్ గారు అంటే ఓకే, మొదటి నుంచి పార్టీలో ఉన్నారు. ఆ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆయన ఒత్తిళ్ళు తట్టుకోలేక వైసీపీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ TDPకి వచ్చేసారు. మళ్ళీ సేమ్ అదే పదవి తెచ్చుకున్నారు. అక్కడ వరకు పెద్ద సమస్య కాదు, పెద్ద చర్చనీయాంశము కాదు. ఇక మూడో వ్యక్తి సానా సతీష్ ఎవరు, ఆయనకెందుకు TDP వాళ్ళు ఇంత కీలకమైన పదవి ఇచ్చారు అనేది ఇప్పుడు సబ్జెక్ట్ అన్నమాట. రాజ్యసభ అనేది ఒక పెద్ద పదవి. దేశంలోనే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పార్లమెంట్ సభ్యుడు అంటే లోక్సభ సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు. రాజ్యసభను పెద్దల సభ అని కూడా అంటారు. సో ఇందులో అందరూ కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, మేధావులు, రకరకాల రంగాల్లో ఉన్న ప్రముఖులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తుంటారు. సో దీనికి సానా సతీష్ గారిని పంపించారు. యాక్చువల్లీ సానా సతీష్ గారి బ్యాక్గ్రౌండ్ పొలిటికల్గా ఏమంత హై ప్రొఫైల్ ఏమీ కాదు. అందులో ఆయన తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి కాదు. బహుశా ఆయన బ్యాక్గ్రౌండ్లో చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. అఫ్కోర్స్ రాజ్యసభకు ఈ మధ్య అటువంటి వాళ్ళ నేర చరిత్ర, అవినీతి కేసులు ఉన్నవాళ్ళు ఎక్కువగా సభలకు, చట్టసభలకు వెళ్తున్నారు కాబట్టి ఆ రకంగా చూసుకుంటే సానా సతీష్ గారు వెళ్ళొచ్చు. కాబట్టి మరి టీడీపీకి ఆయన ఎంతవరకు ఉపయోగపడతారో, ఆయనలో టీడీపీ ఏం చూసిందో, ఆయన్ను కేంద్రం స్థాయిలో ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు అనేది కాలం నిర్ణయిస్తుంది. అయితే ఇందులో ఒక కొత్త అంశం ఏంటంటే, ఈ రాజ్యసభ స్థానాన్ని తెలుగుదేశం పార్టీలో చాలామంది ఆశించారు. వర్లరామయ్య ఆశించారు, ఆయనకు రాలేదు. కనకమేడల రవీంద్ర కుమార్ గారు ఆశించారు, ఆయనకు రాలేదు. ఇంకా చాలామంది ఆశించారు. యనమల రామకృష్ణుడు కూడా ఆశించారు, ఆయనకి రాలేదు. సో వర్లరామయ్య గారు సైలెంట్గా ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు. కానీ యనమల రామకృష్ణుడు గారు ఎక్కడో ఇంటర్నల్గా కొంత అగ్గి రాజేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక చర్చ జరుగుతోంది. ఆయన నిన్న మొన్న ఒక లేఖ కూడా రాశారు. బీసీలకు అన్యాయం జరుగుతోంది అనే పేరుతో కాకినాడ సెజ్లో బీసీల భూములన్నీ కూడా పై వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి కాబట్టి బీసీలకు అన్యాయం జరుగుతోంది అనే పేరుతో అక్కడ ఒక కమ్యూనిటీని కూడా లేవనెత్తారు. కేవీ రావు చౌదరి గారని ప్లస్ ఇలా లేవనెత్తడంతో కొన్ని అనుమానాలు ఏవో కలుగుతున్నాయి. అంటే ఆయన ఏమైనా పార్టీ మీద తిరుగుబాటుకి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా, ఆయన ఏమైనా అలిగారా రాజ్యసభ ఇవ్వలేదు అని. యాక్చువల్గా ఆయనకు అలగడానికి కూడా అవకాశం ఆస్కారం లేదు. ఎందుకంటే వాళ్ళ కుమార్తెకు ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇవ్వలేదు కాబట్టి, ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేకపోయారు కాబట్టి ఆయన కుమార్తెకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఆమె ఇప్పుడు తుని ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్లస్ ఆయన అల్లుడికి ఏలూరు ఎంపీ సీట్ ఇచ్చారు, ఆయన ఏలూరు ఎంపీగా ఉన్నారు. ప్లస్ ఆయన వియ్యంకుడికి మైదుకూరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆయన కుటుంబం నుంచి ఆల్రెడీ నలుగురు ఉన్నట్టే. సో యనమల రామకృష్ణ గారికి గతంలో కూడా టీడీపీ ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ఆయనకు కీలకమైన పదవులు దక్కేవి. కాబట్టి ఇప్పుడు ఆయనకు పదవి ఇవ్వలేదు అని అలగాల్సిన అవసరం లేదు, అడగాల్సిన అవసరం లేదు. పైగా చంద్రబాబు నాయుడికి కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ యనమల రామకృష్ణుడు గారే. వాళ్ళిద్దరిది కూడా కొన్ని దశాబ్దాల బంధం. కాబట్టి యనమల రామకృష్ణుడు గారు తెలుగుదేశం పార్టీలో అలిగారు అనడం ఖచ్చితంగా జోకే, ఒక పెద్ద జోకే. అది అజ్ఞానులు చెప్పే మాట. ఈ వయసులో ఆయన అలగరు. కాకపోతే ఒక చిన్న అలజడి ఏమిటంటే, తను పదవి కోసం ప్రయత్నించారు. మొదటిసారిగా తను అనుకున్న పదవి తనకు రాలేదు. ఎందుకంటే చంద్రబాబు గారు ఇప్పుడు పూర్తిగా వీళ్ళు అనుకున్నట్టు ఉండట్లా. చంద్రబాబు గారిలో కొంత మార్పు వచ్చింది. ప్లస్ లోకేష్ గారి నిర్ణయము, భాగస్వామ్య పక్షాల నిర్ణయము, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. సో సానా సతీష్ గారికి రాజ్యసభ సభ ఇవ్వడంలో, రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడంలో లోకేష్ గారే ప్రధాన పాత్ర. లోకేష్ గారి టీం తరపునే ఆయనకు వెళ్ళింది అనుకోవచ్చు. దీని మీద కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు జరిగాయి. అవన్నీ ఇంటర్నల్గా జరిగాయి. అవి టైం వచ్చినప్పుడు చెప్తా. ఎందుకంటే అవన్నీ ఇంటర్నల్ బోల్డ్ సీక్రెట్స్, మనం అంత ఓపెన్గా చెప్పలేం. సో టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను చెప్తా. Thank you.